సో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది, నవంబర్ వస్తే.
ఏం లేదు, మాకేం లేవన్నా, పాలన ఏం లేదు.
సో ఎట్లా ఉంది పాలన? అంటే వీళ్ళు ఏమంటారు, రేషన్ కార్డులు ఇచ్చినామంటున్నారు, రుణమాఫీ చేసినామంటున్నారు, Rythu Bharosa ఇచ్చినామంటున్నారు.
రేషన్ కార్డు ఎవరికి ఇస్తున్నారు? ఆ ఇండ్లు ఇస్తా అంటున్నారు, ఇండ్లు లేదు, ఏం లేదు.
ఇందులో మీరు అప్లై చేసినావా?
చేసినా కానీ ఏది రాలే, ఏం రాలే.
ఓకే. అంటే
ఇక ఇక ఇదే ఆటో నడుపుకుంటున్నా, ఇక కిరాయి లేదు, బస్సులు పెరిగి ఉన్నాయి. ఏం అసలు పొద్దున్న నుంచి ఏం 5 గంటలకు వెళ్ళినా ఇప్పుడు వరకు 400 కూడా చేయలేదు నేను.
అంతేనా? రోజుకి ఎంత వస్తాయి మీకు?
ఏడో వస్తుంది ఇక బండి కిరాయి 500 బాయ్, ఓ 500 గ్యాస్ బాయ్, అన్నీ పోగా ఇక ఏం కూలి పడుతుంది అనుకో. లేడీస్ కూలి అయినా పడుతుంది మాకు.
రోడ్లు మంచిగా ఉన్నాయా? పోనీ రోడ్లు ఎట్లా?
రోడ్డు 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 బాగలేదు, రోడ్డు బాగలేదు. రోడ్డు మొత్తం ఏడబడ గుంతలు ఉన్నాయి అంతా. ఒక గంట అర్ధ గంటల పోయే బండి గంట గంట నడుస్తుంది. ట్రాఫిక్ జామ్ ఏం లేదు. అంతా కాంగ్రెస్ పాలన అంతా లాసే ఉంది.
లాస్ ఉంది. సో అంటే నీకు ఏం కావాలి, నువ్వు ఏం డిమాండ్ చేస్తున్నావు, ఇంకెట్లా చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తే ఏముంటుంది సార్, ఏమీ లేదు. ఇక అసలు నా బస్సు ఫ్రీ పెట్టకపోతే బాగుంటుంది. ఈ బైక్ మాత్రం తీసేసేయాలి, బైకులు ర్యాపిడో బైక్ తీసేసేయాలి.
రాపిడో తీసేయాలి. ఎందుకు మీకు బాగా ఇబ్బంది అవుతుందా?
ఈ ఇక్కడిది ఆ బైక్ వాళ్ళు మొత్తం వాళ్ళే నాశనం అవుతుంది, మొత్తం వాళ్ళే తెలుగు. రాత్రి పగలు నిద్ర వాళ్ళు
ఇంకో విషయం తెలుసా, జాబ్ చేసేటోళ్ళు కూడా వచ్చేటప్పుడు ఒకరిని, పోయేటప్పుడు ఒకరిని తీసుకోపోతారు.
ఎక్కడ ఒక్కడే సార్. ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ పోవాలంటే ఇప్పుడు మాట అయిపోయి ఈ నుంచి ఎల్బీ నగర్ పోవాలంటే ఒక బైక్ బుక్ చేసుకుంటున్నారు, ఆ బైక్ మీద పోతున్నారు. మా ఏం లేదు, రాత్రి ఇంటికి కూడా పోతలేరు వాళ్ళు. ఆ రోడ్డు మీద పడుతున్నారు, రోడ్డు మీద చేసుకుంటున్నారు. ఈ బైకులు తీసేస్తే మాకు జర ఇది ఉంటుంది.
అన్న, రాష్ట్రంలో పాలన ఎట్లుంది?
పాలన అయితే 20 నెలలు అయింది. రేవంత్ రెడ్డి పాలన ఏం మంచిగా లేదు. ఇక పేదలకు ఇల్లు లేదు. కాంగ్రెస్
అంటే చాలా మందికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్తున్నారు కదా.
కరెక్టే, కానీ అది వాళ్ళ రాజకీయ పరంగా వాళ్ళకే వస్తున్నాయి, మన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు. ఇక వేరే వాళ్ళకు పేదలకు ఎవరికి ఇల్లు రాలేవు.
ఓకే. ఈ Rythu Bharosa కావచ్చు, రుణమాఫీ కావచ్చు చేసామని చెప్తున్నారు, అలాగే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్తున్నారు.
ఏమో కొందరికైతే వస్తున్నాయన్న, ఇక ఊర్లో అయితే 10% వస్తున్నాయి.
సో మీరు ఇప్పుడు ఆటో నడుపుతున్నారు కదా, ఎట్లా ఉంది ఆటో గిరాకీ ఎట్లుంది?
గిరాకీ ఏమో బాగలేదన్న ఫ్రీ బస్సులు పెట్టిన నుంచి. ఇక మాకు సిటీ పాసింగ్ లేవు, ఇక డిస్టిక్ బండ్లు ఇక అవి గిట్టంగా నడపొద్దని అంటున్నారు.
ఓకే.
సో దీని మీద గవర్నమెంట్ ఏమన్నా చూపించాలి.
సో మీరు రోడ్ల మీద తిరుగుతారు కదా, రోడ్లు ఎట్లున్నాయి హైదరాబాద్లో కావచ్చు, అలాగే మీ ఊర్లో కావచ్చు?
రోడ్లు అయితే గల్లీ గల్లీలో అన్నీ పాడైనాయి, మన ఊర్లో గిట్ట పాడైనాయి. వెళ్ళాలంటే చాలా ఇబ్బంది ఉంది రోడ్లు. ఇక సిటీలో గిట్ట మంచిగా లేవు రోడ్లు, అన్నీ పాడైపోయినాయి వర్షానికి.
సో మీ ఫాదర్ కావచ్చు, మదర్ కావచ్చు, ఎవరైనా పింఛన్దారులు ఉన్నారా మీ ఇంట్లో?
మా అమ్మకు మా పెన్షన్ వస్తుంది,
వస్తుందా? రెగ్యులర్గా వస్తుందా?
రెగ్యులర్ వస్తుంది.
సో ఏమంటావు ఓవరాల్ ఇంకే ఎలా చేస్తే బాగుంటుంది గవర్నమెంట్, ఏం చేయాలి?
గవర్నమెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు గిట్టంగా కాలేవు. అవి అయితేనే మన ఊర్లో డెవలప్మెంట్ అవుతాయి. ఇక గల్లీ గల్లీలో మన ఏదైతే గ్రామ పంచాయతీ రోడ్లు ఉన్నాయో అవి డెవలప్ అవుతాయి, ఆ పనులు అవుతాయి అని అనుకుంటున్నాను.
రోడ్ Telangana లో పాలన ఎలా ఉంది?
Telangana లో పాలన బాగానే ఉంది.
సో మీకు అన్నీ వస్తున్నాయా? రేషన్ కార్డులు కావచ్చు, మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్ కావచ్చు వస్తుందా?
మా ఇంట్లో మా అమ్మకి పెన్షన్ వస్తుంది. నాకు రేషన్ కార్డు అయితే నేను అప్లై చేయడం జరిగింది. మీ సేవలో ఫస్ట్ ప్రజా పాలనలో అప్లికేషన్స్ ఇవ్వమంటే అప్లికేషన్స్ ఇచ్చినాం. ఆ తర్వాత లిస్ట్లో పేరు వచ్చింది. మళ్ళీ ఏమైందో మళ్ళీ లేదు. మళ్ళీ మీ సేవలో అప్లై చేసుకోమన్నారు. ఒక 25 డేస్ బ్యాక్ మీ సేవలో అప్లై చేసిన
అంటే 25 డేస్ నుంచి పెండింగ్ చూపిస్తుందా మీకు?
25 డేస్ నుంచి పెండింగే చూపిస్తుంది. మండల ఆఫీస్లో పోయి అడిగితే వస్తుంది వస్తుంది, టైం పడుతుంది, 15 డేస్ టైం పడుతుంది అని చెప్పారు. 15 డేస్ కూడా దాటిపోయింది. మళ్ళీ చెక్ చేసుకుంటే స్టేటస్ మాత్రం పెండింగే ఉంది. సో లోకల్ కాంగ్రెస్ లీడర్ దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. అయితే మండల ఆఫీస్లో నిర్లక్ష్యం ఉన్నట్టుంది, చెప్తాం అని చెప్పారు. కానీ ఇంతవరకు అయితే లేదు.
సో అంటే ఎక్కడ మీది, ఏ ఊరు?
మాది ఆలయ నియోజకవర్గం రాజపేట మండలం చల్లూరు.
సో మీ ఎమ్మెల్యేని ఎప్పుడైనా అడగడం జరిగిందా రేషన్ కార్డు గురించి?
ఏం అడగలే. బీర్లయ్య గారు కొంచెం బాగానే పనిచేస్తున్నారు. కాకపోతే ఈ మండల స్థాయిలో మరి ఏమైనా నిర్లక్ష్యం ఉందేమో, ఎమ్మెల్యే గారు అయితే దృష్టి సారించాలి దీని మీద.
సో అట్లా రోడ్లు ఎట్లా ఉన్నాయి మీ విలేజ్లో కావచ్చు, సిటీలో కావచ్చు, ఎట్లా ఉన్నాయి రోడ్లు?
రోడ్లు బాగానే ఉన్నాయి,
ఓవరాల్గా ఎట్లా ఉంది పాలన, కాంగ్రెస్ పాలన?
బాగానే ఉంది కాంగ్రెస్ పాలన.
ఇంకేమైనా చేంజెస్ రావాలా?
చేంజెస్ కావాలి ఇంకా. అంటే ఎమ్మెల్యేలు కొంచెం ప్రజలకు అందుబాటులో ఉండి ఇంకా పనిచేయాలి. మా ఎమ్మెల్యే అయితే రోజు బాగానే అందుబాటులో ఉంటున్నాడు, బాగానే చేస్తున్నాడు. కాకపోతే ఈ ఇష్యూస్ మీద కొంచెం ఫోకస్ చేయాలంటే గ్రామ స్థాయిలో గ్రామాల్లో రేషన్ కార్డులు అనేవి చాలా ఇంపార్టెంట్. గత 10 ఏళ్ళ నుంచి ఎవరికి రాలేదు కాబట్టి సో ఈసారి గవర్నమెంట్ ఇచ్చింది. కొందరికైతే త్వరగా వచ్చినాయి, మరి కొందరికైతే రావడం లేదు. ఏదో పైరవీలు జరుగుతున్నాయి అన్న మాట కూడా వినిపిస్తుంది. కొందరు డబ్బులు కావాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. కాకపోతే ఇక మనం వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. 25 డేస్ నుంచి అయితే నాకైతే రేషన్ కార్డు అయితే ఇంకా పెండింగే చూపిస్తుంది. సో ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి సారించి తొందరగా రేషన్ కార్డులు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.